ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. భూమి విరిగి ఫలమిచ్చెను, మేఘమిరిగి వర్షమొచ్చెను, రొట్టె విరిగి వృద్ధి చెందెను, నన్ను విరిచి వాడుకోమయ్యా.
యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా.
ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో అందరికీ యేసయ్య పేరట నా హృదయపూర్వకమైన వందనాలు. ఆత్మీయులారా, బాగున్నారా? సర్వ సమస్త స్తుతి మహిమా ఘనత ప్రభావములు యుగయుగములు ప్రభునకే చెల్లునుగాక. ఈ ఉదయకాల వేళ యేసయ్య నామం పేరట మీ అందరికీ పునరుత్థాన ఆరాధన ప్రార్థన శుభాభివందనాలు తెలియజేయుచున్నాను. సంతోషం. వాక్యం సెలవిస్తుంది కదా, నీ వాక్కు వెల్లడగుటతోనే వెలుగు కలుగునని. ఉదయకాల వేళ దేవుని వాక్యం మన యొద్దకు వస్తుంది. వాక్యపు ప్రభావం మన దేహములను కమ్ముకొనుగాక. సంతోషం. నేటి దినాన పునరుత్థాన ఆరాధనలు ప్రేర మరి తప్పక అందరం ఆ సమయానుకూలంగా సిద్ధపడి ఆ చదవలసిన వాక్య పఠనములు, వినబోచున్న వర్తమానములు ఇవిగో ముందుగా మీ కొరకు సిద్ధపరచబడి పంపించబడుతున్నాయి. సిద్ధపాటు కలిగి దేవుని సన్నిధానానికి రావాలనని, దేవుని మందిరములోని మేలుల చేత తృప్తి నొందవలెనని యేసయ్య పేరట ఆహ్వానిస్తున్నాను. సంతోషం. నేటి దిన వాక్య ధ్యానము కొరకైన భాగం నిర్గమకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ముప్పై ఆరు నుండి ముప్పై ఎనిమిది వరకున్న వచనాలను మనం ధ్యానం చేయబోతున్నాం. మూలవాక్యమై ఇరవై ముప్పై ఆరు, మరియు నీవు మేలిమి బంగారు రేకు చేసి ముద్ర చెక్కునట్లు దాని మీద యెహోవాపరిశుద్ధుడు అను మాట చెక్కవలెను.
ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, స్తోత్రాలు. చదవబడి ఉన్న వాక్యం మీది, వినుచున్న వారందరూ మీవారు. మీ దాసుడనైన నన్ను పూర్ణముగా మరుగుచేసి దైవస్వరమును వినిపింపచేయండి. రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధం చేయండి. యేసయ్యా, మీ వాక్కు చేత మమ్మను సంధించండి. యేసునామమున ఆమేన్. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? ఈ చదవబడిన వాక్య భాగంలో అహరోను ధరించిన ప్రతిష్ట వస్త్రములలో ఓ భాగమును ఇక్కడ మనం చూస్తున్నాం. తలపాగా అనబడినది ఒకటి ఉంది కదా, దాని మీద ముద్ర చెక్కునట్లుగా ఓ బంగారు రేకును చేసి యెహోవా పరిశుద్ధుడు అనబడిన మాట దాని మీద చెక్కవలెనని దేవాది దేవుడు వెల్లడి పరిచి ఉన్నాడు. యెహోవా పరిశుద్ధుడు కింద పుట్నోట్లో యెహోవాకు ప్రతిష్ఠితము అంటే ఎవరు ప్రతిష్ఠితము? భక్తుడైన అహరోను మొదటి ప్రధాన యాజిగా ప్రధాన యాజకునిగా నియామకం పొంది దేవుని గుడారంలో పరిచర్య చేయడం మొదలుపెట్టాడు. ప్రియులరా, ఆనాటి కాల ప్రజల వస్త్రధారణ ఐగుప్తులకు ఒకలా ఉండేది, షూషను కోటనందున్న వారికి ఒకలాగా, బానిసలకు ఒకలాగా, అలాగుననే యూదా జనాంగం అనబడిన ఇజ్రాయేలుకు ఒకలా ఉండేది. కనుక ఇజ్రాయేలు మధ్యలో ప్రీస్ట్ అనగా యాజకత్వము చేయు గురువులు వారి వస్త్రధారణ ప్రత్యేకంగా ఉండాలని ప్రభు కోరారు. చూడు, వస్త్రములు ఒక మనిషికి ఘనతను, గౌరవాన్ని, ఆ మనిషి యొక్క కలిగిన ఉన్నతమైన పనిని ప్రతిబింబింప చేస్తాయి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మన ఇండియన్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి మోదీజీ ఉన్నారు. ఆయనకు ఒక ప్రత్యేకమైన డ్రెస్ కూడా, ఆయన మనం ఆయన విధానం మనకు బాగా తెలుసు కదా. అలాగే కొందరు నాయకులు, కొందరు స్వాతంత్ర్య సమరయోధులు, ఇలాగున అలాగే బాహ్యంగా మరి సమాజంలో ఒక్కొక్క పని కొరకు ఒక్కొక్కరు నియామకం చేయబడి వారి వస్త్రాలు ఓ ప్రత్యేకమైన పద్ధతిని కలిగి ఉంటారు.
వారిని మనకు తెలియకపోయినా ఆ వస్త్రాలను బట్టి ఆ వ్యక్తిని గుర్తించి ఓ సో అండ్ సో పలానా అని గుర్తెరిగి వారికి చెందవలసిన ఘనతను చెల్లిస్తారు. అయితే దేవుడు కూడా ఏమను ఎలా తలంచారంటే, ఆయనకు ప్రజలకు మధ్యన ఉండి పరిచర్య చేసేటువంటి ఈ యాజకులు ఉన్నారు కదా, వారి యొక్క వస్త్రధారణ ప్రత్యేకమైనదై ఉండాలని ప్రభు ఆశించారు. మాటి మాటికి సమాజంలో సన్నిధిలో వారు సంచారం చేయనప్పుడు ఈ వ్యక్తి దేవునికి ప్రతిష్ఠుడు, ఈ వ్యక్తి దేవునికి ప్రతిష్ఠుడు, పరిశుద్ధుడైన ప్రభువునకు ఇతడు ప్రత్యేకించబడిన వాడు అన్న సంగతిని, సందేశాన్ని ప్రధాన యాజకుని వస్త్రముల ద్వారా సందేశం ఇవ్వాలనుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. పిల్లలు గమనిస్తున్నారా? అంటే దేవుని గుడారంలో పనిచేసేటువంటి యాజకుల యొక్క వస్త్రాలు సమాజంలో ఒక సంకేతాన్ని, ప్రభువును గూర్చిన సంకేతాన్ని అందించాలని ప్రభు ఆశపడుతున్నాడు. ఈరోజు దేవుని బిడ్డలుగా మన జీవితంలో కూడా ఓ ఆదివారం వచ్చింది. సాధ్యమైతే, వీలైతే, అనుకూలమైతే తెల్లని వస్త్రాలు ధరించుకుని అన్యజనులకు ప్రభువుని ఎరిగియు దైవ మార్గంలో పూర్తిగా నడవలేని వారికి నిన్ను చూడగానే ఏ ఆలోచన వస్తుంది? ఈరోజు ఆదివారం, దేవుని నమ్ము బిడ్డలు, అన్యజనులు ప్రభుని ఎరిగిన వారిని గురించి ఏమనుకుంటున్నారు? దేవుని బిడ్డలో అంటారు. అంటే మనం దేవుని బిడ్డలమైతే వాళ్ళెవరో అది వాళ్ళకి అర్థమైంది, మనం చెప్పనక్కర్లేదు. దేవుని ఆరాధన చేయడానికి గుడికి వెళుతున్నారు, మందిరానికి వెళుతున్నారు, సన్నిధానానికి వెళ్తున్నారు. ఈరోజు మా వాళ్ళండి ఎంత పనున్నా, ఎన్ని కార్యక్రమాలున్నా గుడయిన తర్వాతే అనే సంకేతం నీ వస్త్రాల ద్వారా కూడా తెలియపరచబడాలి. ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డ, నీ వస్త్రాలు కూడా ప్రభువును గూర్చి సాక్ష్యమిచ్చేటట్లుగా నీవు ఉండాలి. ఏదో దాన్ని ఏమంటారంటే, దేవుని మందిరానికి మనం వెళ్ళేటప్పుడు మన వస్త్రాలు సాధారణంగా పనులు చేసుకునేటప్పుడు ప్రియులారా, లేకపోతే ఆయా విధానాలు ఉన్నప్పుడు అలాంటి వస్త్రాలతో మనం మందిరానికి వెళ్ళకూడదు పిల్లలు. నేనంటాను, నీ భక్తి గొప్పది, నువ్వు ఆరాధన చేసే దేవుడు గొప్పవాడు, నీ వస్త్రాల ద్వారా కూడా దేవుడు మహిమపరచబడాలి. ఆమేన్. ఇప్పుడు యెహోవా పరిశుద్ధుడు అని బంగారు రేకు మీద చెక్కమంటున్నాడు. బంగారం విశ్వాసానికి గుర్తు.
పరిశుద్ధతను తెలియజేస్తూ ఉంది. ఎందుకంటే మన దేవుడు పరిశుద్ధుడు కదా పిల్లరా. ప్రభు ఏమంటున్నారు? నేను పరిశుద్ధుడును గనక మీరు కూడా ఎలాంటి వారై ఉండాలి? పరిశుద్ధులై ఉండాలి. మన దేవుడు పరిశుద్ధుడండి. అయితే మనం ఆరాధన చేసి ఆయన పిల్లలు కూడా ఎలా ఉండాలి? పరిశుద్ధులనై ఉండాలి. ఇప్పుడు అహరోను సమాజంలోకి వెళ్ళినా, అహరోను ప్రజల మధ్యలో నడిచి వెళ్ళినా, మోషే న్యాయ తీర్పు తీరుస్తున్నప్పుడు అన్నగా ఆ ప్రక్కకి వెళ్ళిన ఈయన వస్త్రాలు, ఇదిగో ప్రధాన యాజకుడు ప్రభు చేత ప్రభు పని కొరకు ప్రతిష్ఠించబడిన వాడు మన మధ్యలోకి వస్తున్నాడని ఆ దారిచ్చి గౌరవించి ఆయన్ని ప్రభువును బట్టి తన ఘనత కలుగజేస్తున్నారు. ఆత్మీయులారా, మన దేవుడు పరిశుద్ధుడు. మన దేవుడు పరిశుద్ధుడు. ఎంత పరిశుద్ధుడు అంటే దేవుని వాక్యంలో ఇలా సెలవిస్తుంది, తొంభై మూడవ కీర్తన ఐదో వచనం, నీ శాసనములన్నీ ఎన్నడూను తప్పిపోవు, యెహోవా ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలము అంటున్నారు. అంటే ఎన్నటెన్నటికీ పరిశుద్ధత దేవునికి అనుకూలం అంట. దేనికి అనుకూలం? మందిరం అంటే నిజమైన మందిరాలు ఎవరు? నువ్వే. ఈ మాటలు వించిన దేవుని బిడ్డ, ఈ మాటల నుంచి నీవే దేవునికి ఒక మందిరం. ఈ మందిరానికి అనుకూలమైనది ఏంటిది? పరిశుద్ధత. పరిశుద్ధతలో ప్రభు నివసిస్తాడు. పరిశుద్ధతను ప్రభు ప్రేమిస్తాడు. పరిశుద్ధ కలిగిన వారితో సహవాసం చేయాలనుకుంటున్నారు. ఆమేన్. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మందిరం అంటే మనుషుల హస్తకృత్యములతో కట్టినదా మందిరం? లేదు పులారా. ఆయన స్వారూప్యంలో చేయబడిన నీవే దేవుని మందిరము. ఆమేన్. నేనే ఒక దేవుని మందిరం. ఈ మందిరానికి అనుకూలం పరిశుద్ధత. ఆమేన్. లేవ్యాకాండం పది మూడు. అప్పుడు మోషే అహరోను తెట్లనెను అహరోను తెట్లనెను ఇది యెహోవా చెప్పిన మాట, నా యొద్ద నుండు వారి యందు నేను నన్ను పరిశుద్ధపరుచుకొందును, ప్రజలందరి ఎదుట నన్ను మహిమపరుచుకొందును. అంటే ప్రజలు కూడా పరిశుద్ధులుగా ఉండాలి. పరిశుద్ధత దేవునికి అనుకూలం. నేను పరిశుద్ధుడును గనక మీరును పరిశుద్ధులునై ఉండండి. హల్లెలూయా. చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనలను పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చే నిమిత్తం ఏర్పరచబడిన వంశమును, పరిశుద్ధ జనమును. అంటే కడవరి సంఘం ఎలా ఉండాలని ప్రభువు కోరుతున్నాడు? బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టమన్నారా సంఘంని? కాదు పిల్లరా. సంఘంలో చేర్చబడిన చిన్నవారైనా పెద్దవారైనా, స్త్రీలైనా పురుషులైనా, ధనికులైనా దీనులైనా, ఉన్నవారైనా లేనివారైనా, తెల్లవారైనా నల్లవారైనా, ఏ స్థితిలో ఉన్నవారైనా అందరూ పరిశుద్ధులై ఉండాలని ప్రభు ఆశిస్తున్నారు.
ఆమేన్. మరి మనం భక్తిలో పరిశుద్ధతని తెలియజేయడమే కాదు, మన ప్రవర్తనలో కూడా మన ప్రభు పరిశుద్ధుడని సంకేతం ఇచ్చినట్లుగా, మరి అహరోను తలపాగా మీద యెహోవా పరిశుద్ధుడని బ్రాస్లెట్, ఓ బ్రాస్లెట్, దాన్ని సారీ ఏమంటారు, అది నుదిట బాసికం అంటారు కదా, బ్రాస్లెట్ అంటే చేతికి పెట్టుకునేది, బ్రా సారీ ఆ బాసికము వలె యెహోవా పరిశుద్ధుడని చెక్కి పెట్టుకున్నారట. మరి మన మాట ద్వారా, పాట ద్వారా, ప్రవర్తన ద్వారా, ప్రార్థన ద్వారా, భక్తి ద్వారా ప్రభు పరిశుద్ధుడైన లోకానికి సంకేతాన్ని అందిందాం. ప్రభు కృప తోడై ఉండును గాక. ఆమేన్. తండ్రి దేవా స్తోత్రం. వాక్యం విన్న వారందరి కొరకే ప్రార్థిస్తున్నాను. ప్రభువా, మీ మాటలు ప్రభావము గలవి అని మేము నమ్ముచున్నాం. ఆ ప్రసన్నత ప్రభావము ప్రతి ఒక్కరిని కమ్ముకొనుగాక. ఈ దినమున కావలసిన మేలైన కృప ఆశీర్వాదాలు అందరికీ తోడు దయచేయండి, మేలుతో నింపండి. ఏ ఒక్కరు గృహాల యొద్ద నుండక ఆరాధనలో ఏకీభవించి ప్రభువా మీ గొప్ప నామమును స్తుతించున్నట్లు సహాయం దయచేయండి. యేసునామమున ఆమేన్. Praise the Lord.